Vidadala Rajini మాజీ మంత్రి, చిలకలూరిపేట నుంచి గెలిచిన ఆమెకు తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఏకంగా క్యాబినెట్ హోదా కల్పించారు జగన్మోహన్ రెడ్డి. కానీ YSRCP ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఆమె ఎమ్మెల్యేగా ఉన్న కాలంలోనే అనేక అక్రమాలకు పాల్పడ్డారు అన్న ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దాంతో సాయి బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమాని ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఆమె మీద కేసు కూడా నమోదైంది. ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి స్టోన్ క్రషర్స్ యజమాని నుంచి భారీ మొత్తంలో డబ్బులు గుంజారు అంటూ అభియోగం నమోదు చేశారు. ఈ వ్యవహారంలో విడదల రజనీతో పాటు ఆమె మరిది గోపి, ఆయనతో పాటుగా అప్పటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీగా పనిచేసిన జాషువా వంటి వాళ్లను కూడా నిందితులుగా పేర్కొన్నారు. ఇప్పటికే జాషువాను ఏసీబీ అధికారులు విచారించారు. రేపు మాపు విడదల రజనీని కూడా విచారించే అవకాశం ఉందని అంతా భావించారు. అలాంటి సమయంలో ఆమె ఏపీ హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం ఆశ్రయించారు. ఈ తరుణంలోనే విడదల రజనీ మరిది గోపీని అరెస్ట్ చేసినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా మారుతుంది. గోపీని అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ తరలించినటువంటి నేపథ్యంలో రిమాండ్ విధించేందుకు ఆస్కారం ఉంది అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. ఆయన్ని రిమాండ్లో పంపించిన తర్వాత ఈ కేసులో మరిన్ని అడుగులు పడతాయా అనేటువంటి చర్చ కూడా మొదలైంది. ఇటీవల చిలకలూరుపేట ఇన్ఛార్జిగా మళ్ళీ గుంటూరు వెస్ట్ నుంచి అటువైపు ట్రాన్స్ఫర్ అయినటువంటి Vidadala Rajini కాసింత దూకుడు ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా కరెంటు ఛార్జీల మీద కరెంటు సబ్స్టేషన్ ముందు ఆందోళన వ్యక్తం చేయడానికి పూనుకున్నటువంటి తరుణంలో కూడా ఆమె మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ మైనార్టీలు నిర్వహించినటువంటి ర్యాలీలో పాల్గొన్న విడదల రజనీకి తెలుగుదేశం పార్టీ అనుచరుల నుంచి కొంత వ్యతిరేకత వచ్చింది. ఆ సమయంలో కూడా పోలీసులు ఆమె మీద కేసు పెడతాం అంటూ బెదిరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా అనేక విషయాల్లో విడదల రజనీకి చెక్ పెట్టడమే లక్ష్యంగా యంత్రాంగం కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ తరుణంలో Gopi Arrest తర్వాత వ్యవహారం విడదల రజనీ వరకు వస్తుందా అనేటువంటి ప్రశ్న కూడా వినిపిస్తుంది. విడదల రజనీని కూడా అరెస్ట్ చేసి ఆమెను కూడా ఏసీబీ అధికారులు రిమాండ్ పేరుతో జైలుకు పంపించేదానికి పూనుకుంటారా? అది ఎలాంటి పరిణామాలకి ఆస్కారం ఇస్తుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. ఆమె ముందస్తు బెయిల్ విషయంలో ఏపీ హైకోర్టు స్పందిస్తే ఆమెకు ఊరట దక్కుతుంది. లేదంటే మాత్రం ఆమె మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునే దానికోసం ప్రభుత్వం పూనుకుంటుంది అనేటువంటి అభిప్రాయం వినిపిస్తోంది. మరి నిజంగానే చంద్రబాబు నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం విడదల రజనీని అరెస్ట్ చేసేదాకా పూనుకుంటుందా? అరెస్ట్ చేసే వరకు వెళ్ళి అలాంటి చర్యల ద్వారా కఠినంగా వ్యవహరిస్తుందా? లేకుంటే మహిళా నేతగా ఆమెకేమైనా ఊరట కల్పించే రీతిలో వ్యవహరిస్తుందా? చూడాలి మరి ఏం జరుగుతుందో.